శ్రీ గురుభ్యో నమః. మనము శ్రీ శారదాదేవి చరితామృతం నుండి వివాహం చూస్తున్నాము. శ్రీ శారదా రామకృష్ణుల వివాహము ఒక దివ్య నాటకానికి నాంది. దీన్ని పదే పదే ఎందుకు చెబుతున్నాము అంటే, ఈ వివాహానికి లౌకిక రీతిలో ఎలాంటి అర్థము లేదు. విషయ సుఖము, పుత్రప్రాప్తియో ఈ వివాహ లక్ష్యమైతే కాబోదు, కాదు కూడాను. ఎందుకంటే వివాహ సమయంలో శారద వయస్సు కేవలం ఐదేళ్లు కనుక ప్రేమ, కామము అనే విషయాలే అర్థం కాని లేత వయస్సు. ఇక శ్రీరామకృష్ణుల్లో శరీరము, హృదయము, ప్రాణము యావత్తును దేవీ పాద పద్మాలలో సమర్పించి ఆమె సాక్షాత్కార భాగ్యాన్ని పొందినవారు. ఆ దేవిని తప్ప దేనిని ఆశించని వారు. అందువలన గత అధ్యాయాలలో చెప్పినట్లు ఉన్నత ఆదర్శాల కోసమే ఈ వివాహం జరిగి ఉండాలి. ఈ విషయాన్ని యథార్థం చేస్తూ జరిగిన రెండు సంఘటనలే మనం చూడబోతున్నాము. శ్రీరామకృష్ణుల జన్మస్థలమైన కామార్పుకూరుకు జయరాంబాటీకి దగ్గరలోని కుగ్రామము సీహోరు. అక్కడి శాంతినాథ శివాలయం ఎంతో ప్రసిద్ధమైంది. ఆలయం పెద్దది కాకున్నా అందమైంది. అక్కడ జరిగే వార్షికోత్సవం కూడా ఎంతో పేరుగాంచింది. భజనలు, కీర్తనలు, కథాకాలక్షేపము, వీధి నాటకాలతో జరుపుకునే ఆ ఉత్సవాలకు కామార్పుకూరు, జయరాంబాటి లాంటి సమీప గ్రామస్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చేవారు. అలాంటి ఒక సందర్భంలో జయరాంబాటి నుండి శారదా కుటుంబము చిన్నారి శారదతో ఈ ఉత్సవానికి రావడం తటస్థించింది. కీర్తనలు వినడానికి ఒక కీర్తనా బృందంలో వెళ్ళి కూర్చున్నారు. అప్పుడు బంధువైన ఒక వృద్ధురాలు శారదను తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని మామూలుగా ముసలమ్మలు ప్రశ్నించేలా, అమ్మ శారద, నువ్వు ఎవరిని కట్టుకుంటావమ్మా అని అడిగింది. చిన్నారి శారద ఆ ప్రశ్నను ఎలా అర్థం చేసుకుందో మనకు తెలియదు. కానీ తన లేత చేతులను చూపించి ఆ గుంపులోని ఒక యువకుణ్ణి చూపించింది. అంతే, ప్రశ్న అడిగిన ముసలమ్మకు ఎందుకు అడిగానా అనిపించింది. ఇతర బంధువులు కూడా ఈ సంఘటనని చూస్తే కాస్త చలించిపోయారనే చెప్పాలి. ఎందుకంటే ఆమె సూచించింది మరెవరినో కాదు, సాక్షాత్తు శ్రీరామకృష్ణులే. ఆ రోజుల్లో ఆయన లౌకికుల దృష్టిలో పిచ్చి గదాయిగా కనబడ్డారు. బ్రతకడం నేర్వని అమాయకుడు. హఠాత్తుగా ధరించిన గుడ్డలను తీసివేసి తిరుగుతూ ఉండేవారు. హఠాత్తుగా అమ్మా అమ్మ అంటూ ఆక్రోశిస్తారు. నేల మీద పడి దొర్లి ముఖాన్ని నేలకేసి రాసుకుంటూ ఉండేవారు. మొత్తానికి పిచ్చివానిలా జీవించే ఒక వ్యక్తిని ఈ చిన్నారి చూపించిందే అని అందరూ బాధపడ్డారు. శ్రీరామకృష్ణ జీవితంలో ఇరవయో ఏట నుండి ముప్పై ఒకటో ఏడు దాకా సాధన కాలంగా పేర్కొంటారు శారదానంద స్వామి. ఈ కాలఘట్టంలో ఆయన ఆధ్యాత్మిక తుఫాన్లో చిక్కి అల్లల్లాడిపోయారనే చెప్పాలి. ఒకటి తర్వాత ఒకటిగా ఎన్నో సాధనలతోనూ, దానినంటి పెట్టుకున్న ఎన్నో అనుభవాలతోనూ ఆయన జీవితం తీవ్రమైన మార్పులకు లోనైంది. బాహ్య జీవితం అనేది ఒకటి ఉందనే ధ్యాస కూడా లేకుండా పోయింది. తిండి గుడ్డ లాంటి దేని మీద ఆయన మనస్సు పోయేది కాదు. సదా సర్వవేళలా ఆయన జగజ్జన్నితోనే జీవించారు.
ఒక్క క్షణం కూడా ఆమెను వదిలి ఉండలేకపోయారు. నేల మీద పడి దొర్లి అమ్మా అమ్మా అని ఆక్రోశించేవారు. మళ్ళీ జగజ్జనని దర్శనం లభించేదాకా, ఆమె వచ్చి తన్ని ఒడిలోకి తీసుకునేదాకా విలపించేవారు. వారి ఆంతరిక జీవితాన్ని చూడజాలని సామాన్యులు ఆ బాహ్య జీవితాన్ని చూసి ఆయన పిచ్చివాడని తీర్మానించారు. తాము అర్థం చేసుకోజాలని ఒక విషయాన్ని అవివేకము, పిచ్చి అని తీర్మానించడము లోకం నైజం కదా. అందువలన శ్రీరామకృష్ణులను పిచ్చివానిగా తీర్మానించడంలో వింతలేదు. ఈ వార్త కామార్పుకూరులో శ్రీరామకృష్ణుల తల్లి అయిన చంద్రమణీదేవికి అందింది. జీవితంలో అనేక శోధనలకు గురి అయిన వ్యక్తి ఆమె. ఈ వృద్ధాప్యంలో తన అనుంగు బిడ్డను గురించిన ఈ వార్త ఆమెకు అశనిపాతమైంది. వెంటనే శ్రీరామకృష్ణులను కామార్పుకూరుకు రప్పించి రకరకాల చికిత్సలు చేయించింది. కామార్పుకూరుకు వచ్చిన తర్వాత ఆయన దివ్యోన్మాదం కొంత ఉపశమించింది. తాను చేయించిన చికిత్సల ఫలితంగానే ఆయన కోలుకున్నట్లు మాతృహృదయం ఆనందించింది. కానీ మళ్ళీ పరిస్థితులు తారుమారు అవ్వని హామీ ఏముంది? ఆయన్ని ఈ మామూలు స్థితిలోనే నిలుపుకోవాలి అంటే ప్రాపంచిక బంధంతో ముడివేయాలి. అందుకు వివాహం ఒకటే తరుణోపాయమని తల్లి, బంధువులు తీర్మానించారు. వధువు కోసమని వెతకడం మొదలుపెట్టారు. శ్రీరామకృష్ణులకు ఈ విషయం తెలిస్తే ముందుకెత్తవచ్చునేమోనని ఆయనకు తెలియకుండానే మంచి సంబంధాలను వెతకసాగారు. ఏ కారణంగానూ ఏ సంబంధమూ కలిసి రాలేదు. దాంతో అందరూ ఆందోళన చెందారు. అప్పుడు ఒకరోజు శ్రీరామకృష్ణులు పారవశ్య స్థితిలో వధువు కోసం అక్కడా ఇక్కడా వెతికి ప్రయోజనం లేదు. జయరాం బాటీలో రామచంద్రుని ఇంట్లో నా కోసం ఒక అమ్మాయి గడ్డితో చుట్టబడి పరిరక్షింపబడుతూ ఉంది. అక్కడికి వెళ్ళి విచారించండి అన్నారు. శ్రీరామకృష్ణ మాటల్లో ఆయన తల్లికి అన్నగారికి అంతగా నమ్మకం కుదరలేదు. అయినా జయరాం బాటీకి మనిషిని పంపి విషయం తెలుసుకున్నారు. పిల్లకు ఐదేళ్లు అయినా చంద్రమణి వివాహానికి సమ్మతించింది. కన్యాశుల్కం కూడా చంద్రమణి పేదరికానికి తగ్గట్లుగా కొంత తక్కువగానే ఇచ్చారు. బాల్య వివాహం అనేది ఆ కాలంలో సాంప్రదాయమే. అతి చిన్నతనంలోనే వివాహం జరిగిపోయినా బాలిక యుక్త వయస్సురాలు అయ్యాకనే భార్యాభర్తలు కలిసి ఉండేవారు. అందువలన శారదకు ఐదేళ్లప్పుడే వివాహం జరిగిందనే విషయం మనకి ఆశ్చర్యంగా ఉండదు. కానీ వరుని వయస్సు మాత్రం ఇరవై మూడు అన్నప్పుడే అక్కడ దైవత్వం హస్తాలను మనం వెతకవలసి ఉంటుంది. ఎలాగో వివాహం గురించి సంప్రదింపులన్నీ ఒకటి రెండు రోజుల్లోనే ముగిశాయి. అబ్బాయి ఇంటి వారు కన్యాశుల్కంగా మూడు వందల రూపాయలు ఇచ్చారు. పద్దెనిమిది వందల యాభై తొమ్మిది మే నెలలో ఒక శుభముహూర్తంలో శ్రీ శారదా రామకృష్ణ వివాహము ఎంతో నిరాడంబరంగా జరిగిపోయింది. కామార్పుకూరు నుండి శ్రీరామకృష్ణులతో పాటు ఆయన అన్న రామేశ్వర్ వెళ్ళాడు. వివాహానంతరము ఆ రోజు సాయంత్రము అందరూ కామార్పుకూరుకు తిరిగి వెళ్ళిపోయారు. శారదను ఆమె పినతండ్రి అయిన ఈశ్వర ముఖర్జీ తమ భుజాల మీద ఎత్తుకుని తీసుకుని వెళ్ళారు. ఆమెను అమిత ప్రేమతో ఆహ్వానించింది చంద్రమణి.
ఒకటి రెండు రోజులు ప్రశాంతంగా గడిచాయి. అప్పుడు ఒక సమస్య తలెత్తింది. పేదరికం కారణంగా పెళ్లి కూతురికి కొత్త నగలు పెట్టలేకపోయింది చంద్రాదేవి. అయినా ఉత్సాహంతో కొన్ని నగలను అరువుగా తెచ్చి శారదకు అలంకరించింది. ఇప్పుడు ఆ నగలను వారికి వాపస్ చెయ్యాలి. కానీ శారద ఆ నగలను తనవిగానే భావించి పొంగిపోయింది. వాటిని ఆ అమ్మాయి నుండి ఎలా తీసుకోవాలి? చంద్రమణికి ఏమీ పాలుపోలేదు. తల్లి సమస్యను అర్థం చేసుకున్నారు శ్రీరామకృష్ణులు. శారద నిద్రపోతున్నప్పుడు ఆమెకు తెలియకుండా నగలన్నింటినీ తీసి తల్లికి అందజేశారు. ఉదయం మేల్కొన్న శారద తన దుఃఖాన్ని ఆపుకోలేకపోయింది. చెవులు, ముక్కు, మెడ అన్నీ తాకి చూపిస్తూ అక్కడ ఉండిన నగలన్నీ ఎక్కడ అంటూ ఏడుస్తూ అడిగింది. చంద్రమణీదేవి అమిత ఆవేదనతో శారదను అక్కున చేర్చుకొని కన్నీరు కారుస్తూ, అమ్మా శారద, ఇవేం గొప్ప నగలు, వీటికన్నా చాలా మంచి నగలను ఎన్నింటినో నీకు గదాయి చేయిస్తాడు చూడు అంటూ అనునయించసాగింది. ఎలాగో శారద తాత్కాలికంగా ఉపశమనాన్ని పొందింది. కానీ సరిగ్గా ఆ రోజే ఈశ్వర ముఖర్జీ కామార్పుకూరుకు రావాలా విషయం తెలిసిన ఆయన మండిపడి వెంటనే శారదను తన భుజాల మీద ఎత్తుకొని జయరాం బాటికి వెళ్ళిపోయాడు. దాంతో చంద్రమణిదేవి చలించిపోయింది. అయినా శ్రీరామకృష్ణులు ఏమీ జరగనట్లుగా తల్లి ఆవేదనని చూసి, అమ్మా నువ్వెందుకు ఆవేదన పడుతున్నావు? వారు ఏమైనా చెప్పని ఏమైనా చేయని, జరిగిపోయిన వివాహాన్ని ఎవరు రద్దు చేయలేరు కదా అంటూ అనునయపరిచారు. తర్వాత ఎలాగో పరిస్థితి చిక్కబడింది. శ్రీరామకృష్ణులు సుమారు రెండేళ్లు కామార్పుకూరులో ఉన్నారు. ఈ మధ్య పద్దెనిమిది వందల అరవై డిసెంబర్లో శారదకు ఏడో ఏట ఒకసారి శ్రీరామకృష్ణులు జయరాంబాటి వెళ్ళారు. కానీ ఒకటి రెండు సంఘటనలు తప్ప ఆ రెండో సమావేశంలో జరిగినది ఏది శారదకు జ్ఞాపకం లేదు. ఆ రోజు శ్రీరామకృష్ణులు వచ్చినప్పుడు శారద ఉండబట్టలేకపోయింది. ఏడేళ్ల బాలికైనా ఆమె గ్రామంలో పుట్టి పెరిగినందువలన భర్త దేవునితో సమానమని పరిగణించే మన సంస్కృతి సాంప్రదాయము ఆ చిరుత ప్రాయంలోనే ఆమెలో ఊరిపోయింది. అందువలన ఎవరూ నేర్పించకుండానే తానుగా పరిగెత్తుకుంటూ వెళ్ళి భర్తను ఆహ్వానించి ఉపచరించి ఆయన పాదాలను కడిగి ఆసీనుని చేసి విసనకర్రతో విసరసాగింది. శారదలా ప్రవర్తించడాన్ని చూసి అందరూ కుతూహలపడ్డారు. ఆమె స్నేహితురాండ్రు ఇది చూసి ఆమెను వేళాకోళం పట్టించారు. ఇంతలో శ్రీరామకృష్ణులకు కుమారుని వరస బంధువు ఆయనతోనే ఉంటూ శుశ్రూషలు చేస్తూ ఉన్న హృదయ్ ఒకసారి లజ్జాస్వరూపిణి అయిన శారద ఎంతగా వారించినా వినక ఆమె పాదాలను పూలతో పూజించాడు. ఈ సంఘటనలన్నిటితో మొత్తానికి శారద గృహం కోలాహలంగా తయారైంది. ఈ ఆనంద ఉత్సాహాలను చూసి దీన్ని పెళ్లి రోజుగా శారద అనుకోకూడదని శ్రీరామకృష్ణులు శారదని పిలిచి, ఇదిగో చూడు, ఎవరన్నా అడిగితే ఏడవ ఏటనే నీకు పెళ్ళి అయిందని చెప్పేయకు, నీకు ఐదేళ్లప్పుడే పెళ్లి జరిగిపోయింది అని బోధించారట.
ఇవన్నీ మాతృదేవి తమతో గురుదేవుల రెండో సమావేశం గురించి కాలాంతరంలో జ్ఞాపకం చేసుకున్న సంగతులు. కొన్ని రోజులకే శ్రీరామకృష్ణులు దక్షిణేశ్వరానికి తిరిగి వెళ్ళిపోయారు. భార్య, సంసారము వీటన్నింటినీ పూర్తిగా విస్మరించి మళ్ళీ తీవ్రంగా పారమార్థిక సాధనలో లీనమైపోయారు. శారద జీవితము ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా సాగింది. ఆ తర్వాత శారద తన పదమూడవ పద్నాలుగవ ఏట కామార్పుకూరులో మెట్టినింటికి వెళ్ళి కొన్ని రోజులుండి తిరిగి వచ్చింది. రెండోసారి వెళ్ళినప్పుడు సుమారు ఒకటిన్నర నెల అక్కడ గడిపింది. కానీ రెండు సందర్భాల్లోనూ శ్రీరామకృష్ణులు కానీ చంద్రమణి కానీ అక్కడ లేరు. అప్పుడు వారు దక్షిణేశ్వరంలో ఉన్నారు. అందువలన శ్రీరామకృష్ణుల అన్నగారైన రామేశ్వరు, ఆయన భార్య, ఇతర బంధువులతో గడిపి శారద మళ్ళీ తిరిగి జయరాంబాటికి వెళ్ళిపోయింది. సర్వం శ్రీమాతృచరణారవిందార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.